నిన్నటి పార్ట్ 2 వీడియోలో ఢిల్లీ నుంచి హరిద్వార్, హరిద్వార్ నుంచి రిషికేష్, రిషికేష్లో గంగా ఆరతి ఎలా ఇస్తారో చూసాము. మరియు మనం యమునోత్రికి వెళ్ళడానికి బస్ టికెట్స్ ఎక్కడ దొరుకుతాయి, ఇవన్నీ అయితే మనకైతే నిన్నటి వీడియోలో పూర్తిగా చూపించాను. ఇప్పుడు రిషికేష్ నుంచి యమునోత్రికి ఎలా వెళ్ళాలి ఈ వీడియోలో చూద్దాం.
ఇక్కడ బస్ స్టాప్లో మనం టికెట్ తీసుకున్న కౌంటర్ దగ్గరే బస్సులు అయితే యమునోత్రికి అయితే వెళ్తాయి. ఇక్కడ నుంచి బద్రీనాథ్ అన్ని ఊర్లకి అయితే ఇక్కడ నుంచి బస్సులు ఉంటాయి. దాని తర్వాత అయితే మనం అయితే చాయ్ తాగుదామని అయితే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ నుంచి అయితే ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నా కూడా ఎర్లీ మార్నింగ్ అయితే 6 నుంచి 4 నుంచే స్టార్ట్ అవుతూ ఉంటాయి వెహికల్స్ అయితే. ఎందుకంటే అక్కడికి అయితే గుట్ట ప్రాంతాలు కాబట్టి 200 కిలోమీటర్స్ అప్రాక్సిమేట్లీ ఉంటాయి కాబట్టి ముందుగా పొద్దుగానే బయలుదేరుతాయి.
రూమ్ నుంచి అయితే చెక్అవుట్ అయిపోయినాము. మన బస్సు అయితే ఆల్రెడీ రిజర్వేషన్ చేసుకున్నాము. మన బస్ కోసం అయితే వెళ్తున్నాము. వెళ్ళేసి అయితే మన బస్సు ఎక్కిద్దాం. భయ్యా
ఓకే సార్.
రిసెప్షన్ అయితే ఇక్కడైతే గవర్నమెంట్కి సంబంధించింది ఇది. ఈ మనం ఉన్న ఈ హోటల్ తక్కువ రేట్లో అయితే వచ్చేసింది. బయట అంతా 2000 అట్లా చెప్తున్నారు. నాన్ ఏసీ 1000కి వచ్చింది. బెటర్. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేద్దామన్నా కూడా ఏమి లేవు. ఓన్లీ ఆలు పరాటా, రోటీ తప్ప ఏమీ దొరకట్లేదు ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి కూడా. చాయ్ అయితే తాగినాము, మ్యాగీ.
ఇదిగోండి, ఇది అయితే మన బస్సు, మనం యమునోత్రి వెళ్ళే బస్సు.
ఇదైతే మనం జానకి చట్టి వెళ్ళడానికి బస్సు. సార్ అలా పేరు అయితే రాసేసి ఉంటుంది.
ఇక్కడైతే బస్సులకి బోర్డులు అయితే ఉండవు. ఇక చాక్ పీస్ తోటి అయితే ఇలా రాసేసి ఉంటుంది, మనం చదువుకొని అయితే వెళ్ళిపోవాలి.
బార్కోట్ జానకి చట్టి. ఇక్కడ నుంచి అయితే ఈ బస్సు మనకి జానకి చట్టికి వెళ్ళడానికి ఈవినింగ్ అయితే 7 అవుతుంది అనేసి అయితే మన డ్రైవర్ భయ్య చెప్తున్నాడు. జానకి చట్టికి ఈవినింగ్ వెళ్ళేసరికి 5 అవుతుంది. ఇప్పుడు 7కి స్టార్ట్ అవుతుంది ఈ బస్సు అయితే. సో మనం ఇక్కడ నుంచి ఈ బస్కి వెళ్ళేసి ఈవినింగ్ అయితే నేనైతే యూట్యూబ్లో వాళ్ళైతే చాలామంది ఏంటంటే బస్సెస్ ఉంటాయి హరిద్వార్ నుంచి, బట్ ఇంకా ఈవినింగ్ దాకా ఉంటాయి అని అయితే చెప్పారు. అవన్నీ నమ్ముకొని అయితే మీరు రామాకండి, ఇవి ఇచ్చిందంటే బిస్కెట్ అయిపోతున్నాం. నేను అలానే వచ్చేసాను. హరిద్వార్కి వచ్చేసరికి బస్సెస్ అయితే లేవు ఏమి. సో మళ్ళీ అక్కడ నుంచి రిషికేష్లో దొరుకుతాయి బస్సెస్ అయితే అని చెప్పేసరికి అక్కడ నుంచి రిషికేష్ అయితే వచ్చేసాను. రిషికేష్లో ట్యాక్సీస్ అయితే 6500 చెప్పిండు ఓన్లీ యమునోత్రికి. అదంతా మనతోటి కాద పని అనేసి చాలా రిస్కీ వారం 3 డేస్ పట్టిద్ది అనేసి అయితే చెప్పిండు యమునోత్రికి. సో అది కాదని చెప్పేసి అయితే మనం అయితే వచ్చేసి రిటర్న్ ఇక్కడ బస్ స్టాప్కి వచ్చేసి బస్ తీసుకున్నాము. 520 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు బస్కి. దాని తర్వాత అయితే బ్యాక్ సైడే రూమ్స్ ఉన్నాయి, ఇవి గౌట్ రూమ్స్ ఉన్నాయి. అందులో అయితే 1000 రూపీస్ పర్ నైట్కి ఛార్జ్ చేశారు నాన్ ఏసీ రూము. ఆ పర్సన్ అయితే ఏమన్నాడంటే 5500కి వెహికల్స్ వస్తాయంట, చార్ధామ్ మొత్తం తిప్పుకొని వస్తారంట, 9 డేస్లో తీసుకొచ్చి మళ్ళీ హరిద్వార్లో అయితే మనకి డ్రాపింగ్ చేస్తాడంట. ఇది కూడా ప్యాకేజ్ అయితే బాగుంది. బట్ మన సబ్స్క్రైబర్స్కి ఏంటంటే బస్సెస్ ఎలా ఉంటాయి, ఎక్కడి నుంచి ఎక్కడికి ఎలా దొరుకుతాయి ఏంది అని అయితే మనం చూపిద్దాం అనేసి అయితే ఈ రైడ్ అయితే చేస్తున్నాము. బస్సులో అయినా రిస్క్ అయినా సరే బస్సెస్ దొరుకుతాయా లేదా అనేది అయితే కన్ఫర్మ్ అయితే లేదు, చూడాలి ఇక.
ఇక్కడ నుంచి అయితే జానకి చెట్టి వెళ్ళేసి అక్కడ నుంచి అయితే నైట్కి యమునోత్రికి అయితే వెళ్తాము ఇక. అది ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎలా అలా ఏంది అని అయితే మీకు చూపిస్తాను. యూట్యూబ్స్లో చెప్పింది వీడియోస్ చూసి అయితే మీరు డిసైడ్ అయితే రాకండి. ఒకవేళ వచ్చినా సరే ఈవినింగ్ అయితే బస్సెస్ అయితే ఉండవు, ఓన్లీ మార్నింగ్ ఉంటాయి. 6కి మార్నింగ్ 4 to 6 7 టైమ్స్లోనే ఉంటాయి. లేదా తర్వాత అయితే బస్సెస్ దొరకవు. వెహికల్స్ వాళ్ళు మాత్రం చాలా కాస్ట్ తీసుకుంటారు.
మనం లగేజ్ అయితే బస్సులో బ్యాక్ సైడ్ అయితే పెట్టేసి అయితే మనం అయితే బస్సులోకి అయితే ఎక్కేస్తున్నాము. మన బస్సు అయితే చాలా భలే ఉందనిపిస్తుంది. ఇదైతే ఎక్స్ప్రెస్ ఆర్డినరీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నది. మనకైతే బ్యాక్ సీట్లు 2 ఇచ్చిండు, మధ్యలోకి ఇచ్చిండు, అది విండో సీట్లు కూడా ఇవ్వలేదు. ఇక కనబడింది అయ్యా నరకం. అబ్బా, అటు ఇటు మొత్తం 6 మెంబర్స్ ఆ సీట్లో కూర్చోవాలంట. ఒక బ్యాక్ సీట్ సైడ్ చివరి సీట్ ఇచ్చిండు మనకైతే. ఇలా యమునోత్రికి వెళ్తుంటే మాత్రం ఈ కొండల్లో మాత్రం ఈ చెట్లు, ఈ ఉన్న గ్రీనరీ మాత్రం సూపర్ ఉంది. చాలా మటుకు చెట్లు కూడా పడిపోయాయి. రోడ్డు కూడా మొత్తం ఘాట్ రోడ్డు, ఎదురుగా వెహికల్స్ వస్తే మాత్రం చాలా కష్టంగా ఉన్నది. సూపర్ ఉంది నేచర్ మాత్రానికి, ఇక్కడ చల్లగా ఉంది. డ్రైవర్ అయితే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఆపాడు. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ మాత్రం ఆలు పకోడా అండ్ సమోసా మాత్రమే దొరుకుతున్నాయి. ఇక్కడ ఆలు పకోడా వేడిగా ఉన్నాయి. సో ఆలు పకోడా అయితే మేము ఒక ప్లేట్ తీసేసుకున్నాము. బాగుంది టేస్ట్ మాత్రానికి. ప్లేట్ వచ్చేసి 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. టేస్ట్ మాత్రం సూపర్. దాని తర్వాత అయితే ఇక్కడ ఫ్రూట్స్ తీసుకుందామని అయితే డిసైడ్ అయిపోయినాము. ఈ పకోడాలు ఇవి తింటే ఖరాబ్ అయిపోతామని చెప్పేసి అయితే ఫ్రూట్స్ తీసుకుందామని వెళ్ళాము. ఫ్రూట్స్ మాత్రానికి ఇక్కడ మాత్రం రేటు ఉన్నాయి అబ్బా, ఫుల్ కాస్ట్ ఉన్నాయి. యాపిల్ ఒక్కటి వచ్చేసి 50 రూపీస్ చెప్తున్నారు. దాని తర్వాత అయితే మళ్ళీ బస్ ఎక్కేసినాము. ఈ నేచర్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాము.
फिर आध्यात्मिक आदमी है ये, आध्यात्मिक आदमी होगा। केदारनाथ का कितना।
బస్ షెల్టర్ ఇక్కడ నుంచి అయితే గంగోత్రి అటు సైడ్ వెళ్తుంది, ఇటు సైడ్ అయితే యమునోత్రి. అటేపో యమునోత్రి మనం ఎక్కొచ్చిన బస్ అది. ఇటు సైడ్ ఏమో గంగోత్రి, ఉత్తరకాశీ అయితే ఇటు సైడ్ పోతుంది. ఇటు నుంచి మనం వచ్చిన రూటు ఇది దార్సు బెండ్ ఈ ప్లేస్. ఇక్కడైతే తిందాం అనేసి అయితే ఆగినాము. హోటల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. రేపు ఉత్తర మనం ఇటు సైడ్ వెళ్ళాలి గంగోత్రికి. ఇటు నుంచి వచ్చి ఇక్కడ బస్ దిగేసి వచ్చిన కాడ నుంచి అయితే ఈ రోటీలు తప్ప అయితే ఏం లేదు. ఓన్లీ రోటీ రోటీ రోటీ, మార్నింగ్ రోటీ, ఈవినింగ్ రోటీ, నైట్ రోటీ. రోటీలు తిన్నా చచ్చిపోతానండి ఇక్కడ. ఇవన్నీ ఫ్రూట్ షాపులు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ.
మన బస్సు. ఎక్కడ ఏమైనా ఉన్నాయేమో చూస్తే ప్రతి చోట రోటీలు తప్ప వేరే అయితే ఏమీ లేదు, ఓన్లీ రోటీలు. ఇక్కడ చాట్ అయితే ఉందనుకుంటా, సమోసాలు అవి.
బ్రేక్ఫాస్ట్ మెనూ అయితే ఇది. ఇక్కడ రోటీలు తప్ప ఏం కనిపించట్లే ఈ మెనూలో. ఆర్డర్ అయితే ఇచ్చుకున్నాం, పూరి ఆర్డర్ ఇచ్చాము.
షాప్లో అయితే తినేసినాం ఇప్పుడే. హోటల్లో స్వీట్ షాప్ ప్లస్ హోటల్ అన్నీ ఇంతే ఉన్నాయి. స్వీట్ షాప్ ప్లస్ హోటల్స్ అన్నీ ఇక్కడ డిఫరెంట్గా అయితే ఏమీ లేవు. చోలే పూరి తిన్నాం, చోలే భటూరే అండ్ పూరి బాగుంది టేస్ట్ అయితే ఓకే. కొండ చూసారు ఎంత ఉందో, అవన్నీ గుట్టలు దాటుకుంటూ ఇక్కడికి వచ్చాము. మేఘాల్లోనే గుట్టలు ఉన్నట్టు కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. ఇప్పుడు మనమైతే రిషికేష్ నుంచి 140 కిలోమీటర్లు వచ్చాము. హనుమాన్ చట్టి దిగాల మనకైతే హరిద్వార్ ఉంది 165.
ఇక్కడ చూసారా బస్సెస్ మాత్రం ఒకటి రెండు బస్సులు ఒకే సైడ్ నుంచి వస్తుంటే మాత్రానికి వెహికల్స్ అయితే టర్నింగ్ చాలా కష్టంగా ఉంది. అంత దగ్గరకు వచ్చి లాంగ్ కట్టిస్తున్నారు. మన కాడైతే ఇట్ట తిరిగితేనా గుద్దుకొని పోతారు ఎక్కడికక్కడికి. చాలా చిన్న చిన్న ఇరుకు రోడ్లు ఈ రోడ్లన్నీ. సో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఘాట్ రోడ్లో మాత్రానికి. చాలా డేంజరస్ రోడ్స్ ఇవన్నీ.
ఇది మన వెహికల్స్ వెహికల్స్ ఎదురుగా
ఇక్కడైతే వన్ సైడ్ ఒకటే వెహికల్ పట్టిద్దంట ముందు రోడ్డు అయితే. సో మన వెహికల్స్ అన్నీ ఆఫ్ చేసి అయితే ఎదురుగు నుంచి వచ్చే వెహికల్స్ అన్నిటిని అయితే పంపించేస్తున్నారు. అందులో ఇక్కడైతే వర్షం వస్తుంది, ఈ కొండ చర్యలు కూడా యాడిరిగి పడతాయి అని మీద అయితే భయం అయితే ఒకటి ఉంది. సో ఎదురుగా వెహికల్స్ అన్నీ పోయేదాకా అయితే మనం ఇక్కడ ఆగాలి. దాదాపు అయితే ఇక్కడ మనకి దాదాపు 2-3 అవర్స్ నుంచి అయితే ఇక్కడ స్టాప్ చేసేసారు.
మొత్తం వెహికల్స్ అయితే ఆగేస్తున్నాయి బ్యాక్ సైడ్. సో మనకి ఎంత మొత్తం కొండలు, ఘాట్ సెక్షన్ అంతా 200 కిలోమీటర్స్. ఇంకా ఎంతసేపు పట్టింది ఇక్కడైతే ట్రాఫిక్. ఇక్కడ దాదాపు పావుగంట నుంచి అయితే వెయిటింగ్ చేస్తూనే ఉన్నాము. బట్ అయితే ఇంకా ఫ్రంట్ నుంచి అయితే ట్రాఫిక్ క్లియర్ కావాలని అయితే పోలీసు వాళ్ళు ఇక్కడ ఆపేసారు. సో ఇంకా ఎంతసేపు పట్టింది అనేది అయితే మనకి క్లారిటీగా అయితే లేదు, చూడాలి ఇంకా ఎంతసేపు ఏంటనేసి అయితే. దాదాపు గంట నుంచి అయితే ఎంత ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయింది. ఎంతసేపు పట్టింది అనేది కూడా తెలియదు. అయితే చిన్న చిన్న షాప్స్ అయితే ఉన్నాయి, చూద్దాం ఏమున్నాయని అనేది అయితే.
ఏడైతే టీ తాగడానికి అయితే వచ్చామో ఈ ఫారెస్ట్ ఏరియాలో వీళ్ళు టీ పెట్టే విధానం కూడా చూడొచ్చు, సూపర్ ఉంది. ఇక్కడ కట్టెల పొయ్యి మీద పెడుతున్నారు టీ కూడా. సో వీళ్ళ మొహాలు ఏంటంటే చైనా వాళ్ళు ఉన్నట్టు ఉన్నారు, డిఫరెంట్గా ఉన్నారు.
ఫైనల్గా చాయ్ అయితే తాగుతున్నాము చాయ్.
ఇక్కడైతే అందులో హడావిడి హడావిడిగా ఉంది, అంతా జనం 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 ఫుల్గా చాయ్ అయితే.
ఇది షాప్ మన బస్సు వచ్చేసి అది
వీళ్ళకి ఇట్లా ట్రాఫిక్ ఉంటుందని తెలిసి ఇలా షాపులు పెట్టుకున్నారేమో వీళ్ళు. మన బస్సు అయితే అక్కడ ఉన్నది, వెయిటింగ్ చేస్తున్నాం.
బస్సు దాదాపు చాలాసేపు నుంచి అయితే వెయిట్ చేస్తున్నాం.
ఇప్పటికి ఇక్కడ ఆగి కూడా దాదాపు అయితే 5 అవర్స్ దాకా అవుతుంది.
ఇక్కడైతే చాయ్ తాగుతున్నాం.
ఈ ట్రాఫిక్లోనే ఇట్లానే ఉన్నాము. ముందు ఎందుకంటే ఘాట్ రోడ్ కాబట్టి ముందు వచ్చే వెహికల్స్కి అడ్డు రాకూడదు అనేసి మన వెహికల్ అయితే ఇక్కడ ఆపేశారు.
ఇంకా ఇక్కడ నుంచి యమునోత్రికి దాదాపు వెహికల్స్ అయితే అన్నీ ఇలానే ఉన్నాయి. చాలాసేపు నుంచి అయితే వెయిట్ చేస్తున్నాం.
నైట్ అయితే తెల్లవారులు ఇక్కడ ఇట్లానే ట్రాఫిక్లో ఆ వెహికల్ అంతే ఉన్నాము. నెక్స్ట్ ఏం జరిగిందో పార్ట్ 2లో మీరు చూడండి. Thank you.